పనసకాయ ముక్కల్ని కొంచెం పసుపు ఉప్పు వేసి కడుక్కుందాం. కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం. వీటన్నిటిని ఒకసారి కలుపుకుని ఒక 10 నిమిషాలు నాననిద్దాం. ఇలా నీళ్లు పోసుకుని శుభ్రంగా కడుక్కుందాము. ముక్కలకు సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, 4 పచ్చిమిరకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకుందాం. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత కొంచెం పెరుగు కూడా వేసుకుందాం. ఇప్పుడు పెరుగు కూడా బాగా ముక్కలకు పట్టేలా కలుపుకుందాం. ముందు రోజు సాయంత్రం పనస ముక్కలను తెచ్చుకుని ఇలా ఉప్పు, కారం, పెరుగు, మసాలాలు అన్నీ కలిపి ఒకరోజు నైటే నాననిచ్చి తెల్లారి చేసుకుంటే చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుందాం. ఒక స్పూను నూనె, ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడెక్కిన తర్వాత చెక్క, లవంగాయ, షాజీరా, పల్వాకులు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాం కదా ముందు, ఈ పనసకాయ ముక్కలను కూడా వేసుకుందాం. ఒకసారి అంతా కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుని ఒక అరగంట సేపు మూత పెట్టి ఉడికించుకుందాం. ముక్క 70% 80% ఉడకాలి. అరగంట తర్వాత ముక్క ఇదిగో ఇలా ఉడికింది, చూపిస్తాను. ముక్క ఇలా అంటే ఇలా మెత్తగా మెదగాలి. ముక్క కొంచెం ఎక్కువ టైం పడుతుంది ఉడకటానికి. అవకాశం ఉంటే కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ రానిచ్చి వేసుకోండి తాలింపులో. లేకపోతే ఇలా ఒక 40 మినిట్స్ 45 మినిట్స్ అయినా ఉడకనిచ్చుకోండి. 45 మినిట్స్ తర్వాత ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకుందాం. బియ్యం వేసుకున్న తర్వాత ఈ ఉన్న మసాలా అంతా బియ్యానికి పట్టేలాగా ఒక 2 మినిట్స్ కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. 2 మినిట్స్ తర్వాత సరిపడా ఎసరు కూడా పోసుకుందాము. ఎసరు పోసిన తర్వాత ఉప్పు కూడా చెక్ చేసుకోవాలి ఈ స్టేజ్లోనే. నాకైతే సరిపోయింది, చూసుకుని చాలకపోతే వేసుకోవాలి ఇంకా. ఇప్పుడు కొంచెం ఉన్న కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకుందాం.
పావు గంట హైలో, 10 నిమిషాలు సిమ్లో పెట్టుకున్న తర్వాత మన పనసకాయ పులావ్ అయితే రెడీ అయింది. ఒకసారి కలిపి చూసుకుందాం. పనసకాయ ముక్క అయితే ఇదిగో ఇలా ఉడకాలి. చూసారా ఎలా స్మూత్గా ఇదవుతుందో. 20 మినిట్స్ తర్వాత ఇది ఇలా ఉంది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ముక్క చూసారా స్మూత్గా ఎలా ఉందో. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.